ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా ఆ, ప్రభు పేరుతో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఆ, దేవుడు మన ద్వారా, మన సంఘం ద్వారా, Daivakrupa Ministry ద్వారా ఏర్పాటు చేయబడిన యేసుక్రీస్తు ప్రార్థన మందిరం తరఫున నిర్వహిస్తున్న రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. గురువారం శుక్రవారం గురువారం శుక్రవారం సాయంత్రం సమయం వచ్చేసరికి ఆరున్నర గంటలకు ప్రారంభమవుతుంది. మరి వస్తున్న దైవజనులు వచ్చేసి బిషప్ ఎం దేవదాస్ అయ్య గారు మన చర్చి భీమవరం నుంచి వస్తున్నారు. అలాగే మరి అంజలి గారు హైదరాబాద్ నుంచి వస్తున్నారు. అలాగే బ్రదర్ జీవధర్ గారు కూడా మరి నర్సాపురం నుంచి వస్తున్నారు. మరి ఈ సభల కోసం మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు అనేక మందికి ఈ సువార్త ప్రకటించలాగిన మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి దేవుడిని మహిమపరిచే విధంగా మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా పరిచర్యలో పాలు పంచుకోవాలి. మరి ఈ ఫ్లెక్సీ తయారు చేయడానికి చాలా కష్టపడ్డారు. ఒక్కొక్కరి దగ్గర దగ్గర గంటన్నర సమయం పట్టింది. మరి మానికి మరి ప్రింటింగ్ అయితే మరి ఎంత కష్టపడి చేసిన పరిచర్ని మనము మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి అనేక మందికి మరి సువార్తను పంచిపెట్టాలి. మీరు అందరూ కూడా సభలకి అందరినీ ఆహ్వానించి, మీ చుట్టాల బంధువులందరినీ కూడా ఆహ్వానించి, మరి ఈ స్థలానికి స్థలం కూడా అక్కడ మెన్షన్ చేయబడింది. యేసుక్రీస్తు ప్రార్థన మందిరం, లాంచ్ చినగొల్లపాలెం, కృష్ణా జిల్లా, కృత్తివెన్ను మండలం. మీ అందరికీ కూడా ఇది గూగుల్లో కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగే మరి ప్రతి ఒక్కరు దూర ప్రాంతంలో ఉన్న వారి కోసం మీ అందరికీ లైవ్ ఏర్పాటు చేయబడింది. ప్రతి ఒక్కరు కూడా ఆ లైవ్ స్ట్రీమింగ్ చేసి మీకు ఆ వీడియో ఆ లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరు లైవ్ ద్వారా మీ చుట్టాలందరికీ బంధువులందరికీ కూడా ఆ లింక్ కూడా షేర్ చేసి ఈ సువార్త సభల్ని మీరు ఈ సభలను అందరూ కూడా జయకరంగా జరగాలని ప్రభు సన్నిధిలో ఈ రోజు మొదలుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలని మీ అందరికీ కూడా పేరు పేరు చెప్పున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును. ఆమేన్.